నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ సెవెంటీ ఎయిట్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, హా గుర్తుండేలా ఏం చేస్తారు అని లోగొంతుకతో అడిగింది ఆరు అభి వైపు అనుమానంగా చూస్తూ. ఏం చేస్తానా? సైడ్ నుండి అతన్ని చూస్తున్నా ఆమె మోముని ఓరగా చూస్తూ, ఆమె వీపు మీద అతని మునివేళ్లతో గీతలు గీస్తూ మేడ భుజం కలిసే ప్లేస్లో పెదాలు ఆనించాడు అభి. అతని పెదాల తాకిడికి పరవశంతో సన్నగా నవ్వుతూ కళ్ళు మూసుకున్న ఆరు అభి ఆమె భుజం మీద బైట్ చేసేసరికి చిన్నగా అరుస్తూ చటుక్కున కళ్ళు తెరిచింది. అభి చిలిపిగా నవ్వుతుంటే చిరుకోపంగా ఒక లుక్కిచ్చి తన భుజాన్ని చూసుకుంది. కొరికిన చోట ఎర్రగా కందిపోయింది. దాన్ని చేతితో రుద్దుకుంటూ, అలా కొరికేసావేంటభి? కళ్ళు చిన్నవి చేసి మూతి ముడుచుకుని చిరు కోపంతో చూస్తూ ఉంటే, నువ్వు తింగరి పనులు చేయకుండా గుర్తుండేలా మీ శ్రీవారిచ్చిన తీపి గుర్తది. ఈసారికి కవర్ చేసుకునే ప్లేస్లో ఇచ్చాను, కానీ ఇంకోసారి పరిగెత్తడం, స్ట్రెయిన్ అయ్యే పనులు చేయడం, టైంకి తినకపోవడం, టాబ్లెట్స్ వేసుకోకపోవడం లాంటి తింగరి పనులు చేశావో అందరికీ కనిపించేలా ఇక్కడిస్తాను లవ్ బైట్ అని ఆమె బుగ్గ మీద వేలితో రాస్తూ చిలిపిగా నవ్వుతూ కన్ను గీటేసరికి, పో అభి అంది ఆరు సిగ్గుపడుతూ. పోవాలా? సరే అని అభి వెనక్కి తిరుగుతుంటే చటుక్కున అతని టీషర్ట్ కాలర్ పట్టుకుంది ఆరు. ఇందాక పొమ్మన్నావు, ఇప్పుడేమో ఆపేశావు, ఏంటి సంగతి అని అభి ఆమె కళ్ళలోకి ఓరగా చూస్తూ అంటుంటే అతన్ని సూటిగా చూడలేక కళ్ళు వాల్చేసింది ఆరు. ఓ యారు, లుకెట్ మీ. ఆమె కళ్ళను చూస్తూ అదురుతున్న పెదవులను చూస్తూ బొటన వేలితో మెల్లిగా పెదవుల మీద రాస్తూ ఉంటే కాలర్ ఇంకా గట్టిగా పట్టుకుంది ఆరు. అభి చిన్నగా నవ్వుకొని లైట్గా బెండయి వణుకుతున్న ఆమె పెదవుల మీద తన పెదవులు అద్దాడు. ఆరు అతని కాలర్ వదిలి మెడ చుట్టూ చేతులు వేసింది. అభి ఇంకా డీప్గా కిస్ చేసి పెదవులను వదిలి ఆమె మెడవంపులో కిస్ చేస్తూ, నీకేం ఇబ్బంది లేదుగా అని అడిగాడు. ఆహా లేదు అంది మెల్లగా. మెడపైన గాఢంగా ముద్దు పెట్టి ఆమెను ఎత్తుకుని లోపలికి తీసుకెళ్లాడు అభి. అతని మెడ చుట్టూ చేతులు వేసి గుండెకి దగ్గరగా ఒదిగిపోయిన ఆరుని బెడ్ మీదకు దించి ఆమె పెదాలను అందుకుని మీదకి ఒరిగిపోయాడు. చిలిపి చేష్టలతో ముద్దు మురిపాలతో ఆమెను సున్నితంగా హ్యాండిల్ చేశాడు. ప్రణయ యుద్ధం ముగిసి పక్కకి జరిగిన అభి చెమట చిందిస్తూ హెవీగా బ్రీత్ తీసుకుంటూ కళ్ళు మూస్తూ తెరుస్తూ ఉన్న ఆరు మొహాన్ని చేతుల్లోకి తీసుకుని నుదుటిన అతుక్కుపోయిన జుట్టుని చెవి వెనక్కి పెట్టి ఫేస్ మీద స్వీట్ కిస్సులు పెడుతూ, మిల్క్ కానీ జ్యూస్ కానీ తీసుకురానా అని అడిగాడు. ఇప్పుడేం వద్దభి, స్టమక్ ఫుల్గానే ఉంది అంది. సరే వాటర్ తాగు. టేబుల్పై ఉన్న వాటర్ బాటిల్ ఆమెకు అందించగా తాగేసి పడుకుంది ఆరు.
తను వాటర్ తాగేసి బాటిల్ టేబుల్పై పెట్టేసి ఆరు పక్కన వాలిపోయి హాయిగా కళ్ళు మూసుకున్నాడు అభి. నిద్రలోకి జారుకుంటున్న టైంలో బాల్కనీ డోర్ వేయకపోవడంతో గాలికి అటూ ఇటూ కొట్టుకుంటూ సౌండ్ వస్తూ ఉంటే కళ్ళు తెరిచిన అభి ఆరుని మెల్లిగా పక్కకి పడుకోబెట్టి బాల్కనీ డోర్ దగ్గరికి వెళ్ళాడు. డోర్ వేయబోయేవాడల్లా గార్డెన్లో ఎవరో తిరుగుతున్నట్టుగా అనిపించి మళ్ళీ డోర్ ఓపెన్ చేసి పరీక్షగా చూసిన అభికి గార్డెన్లో అటూ ఇటూ తిరుగుతూ ఫోన్ మాట్లాడుతున్న మహేంద్ర కనిపించాడు. అభి కనుబొమ్మలు ముడివేసి చూస్తూ, డాడ్ ఇంత అర్ధరాత్రి ఎవరితో మాట్లాడుతున్నారు? అది కూడా ఇంట్లో నుండి బయటకు వెళ్ళి మరి ఆలోచిస్తూ బాల్కనీ డోర్ క్లోజ్ చేసి గది డోర్ దగ్గరగా వేసి బయటికి వెళ్ళేసరికి మహేంద్ర లోపలికి వస్తూ కనిపించాడు. డాడ్ అని పిలువబోయి, వద్దులే, ఈ టైంలో ఇంట్లో మాట్లాడడం కరెక్ట్ కాదు మనసులో అనుకుని మహేంద్ర గదిలోకి వెళ్ళాక వెనక్కి తిరిగిన అభికి ఎదురుగా ఆరు హడావిడిగా వస్తూ కనిపించింది. ఆరు, నువ్వేంటిక్కడా? అది నేను మిమ్మల్ని అడగాలి. ఈ టైంలో మీరు ఇక్కడేం చేస్తున్నారు? సడన్గా మేల్కు వచ్చి పక్కన చూస్తే మీరు కనిపించలేదు. వాష్రూమ్, బాల్కనీలో ఎక్కడ కనిపించకపోయేసరికి ఎంత భయమైంది తెలుసా? అభి ఆమెను దగ్గరికి తీసుకొని నుదుటిన పట్టిన చెమటలు తుడిచి, నిన్నొదిలి నేనెక్కడికి వెళ్తానారు? ఇంకా ఎక్కడికైనా వెళ్దామన్నా నాకు రెండో వైఫ్ కూడా లేదు. లోపలికి నడుస్తూ అభి టీజింగ్గా అంటుంటే ఆరు చిరుకోపంగా చూసి, ఇంకోసారి కామెడీకైనా అలాంటి మాటలు మాట్లాడకభి, ఈ జన్మకే కాదు అన్ని జన్మలకు నేను మాత్రమే మీ భార్యను అంది. అభి చిన్నగా నవ్వుకొని, మరీ అన్ని జన్మలంటే నీకు బోర్ కొడుతుందేమో ఆరు అన్నాడు గదిలోకి వచ్చి డోర్ పెడుతూ. అది విని ఆరు అభి కాలర్ పట్టుకొని దగ్గరికి లాక్కొని అతని కళ్ళలోకి చూస్తూ, నువ్వు నా ఊపిరి అభి, ఊపిరి తీసుకోవడం ఎవరికైనా బోర్ కొడుతుందా? ప్రతి జన్మలో నేను అమ్మాయిగానే పుట్టి నీ భార్యనే అవ్వాలని కోరుకుంటున్నాను. నీపైన బోర్ కొట్టింది అంటే నా ఊపిరి ఆగిపోయినట్టే ఎమోషనల్గా అంటున్న ఆరు కళ్ళలోకి ప్రేమగా చూస్తూ, ఏ ఆరు, ఏం మాటలవి? నేనేదో జోక్గా అన్నాను. నువ్వు నా ప్రాణం ఆరు, నువ్వు లేకుండా ఈ ప్రాణం ఎలా ఉంటుంది అంటూ తల వంచి ఆమె నుదురికి నుదురు ఆనించాడు అభి. ఆరు అతని కాలర్ వదిలి, ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇక పడుకుందాం పదండి, మళ్ళీ మీరు ఐదు గంటలకే నిద్రలేస్తారు, రెస్ట్ ఉండదు అంది. ఓకే డియర్ నవ్వుతూ ఆరు బుగ్గగిల్లి ఆమెతో పాటు బెడ్పై వాలిపోయాడు. ఆరు అతని బాహువుల్లో గూబ పిల్లలా ఒదిగిపోయి, ఇంకోసారి నైట్ టైంలో నన్ను వదిలేసి బయటకు వెళ్ళకండి అంది. అస్సలు వెళ్ళను. ఆమె చుట్టూ చేయి వేసి పొదివి పట్టుకొని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆరు కాసేపట్లో నిద్రలోకి జారుకోగా మహేంద్ర గురించి ఆలోచనలో పడ్డాడు అభి. ఎప్పుడూ యాక్టివ్గా టెన్షన్ ఫ్రీగా ఉండే డాడ్ ఎందుకు ఇవాళ అంత స్ట్రెస్డ్గా కనిపిస్తున్నారు? ఇంత రాత్రి ఎవరితో మాట్లాడారు? కంపెనీస్లో ఎలాంటి సమస్య లేదు, అన్నీ మంచి ప్రాఫిట్స్తో గుడ్ పొజిషన్లో ఉన్నాయి. ఒకవేళ నాకు తెలియకుండా ఏదైనా సమస్య ఉందా?
ఛాన్సే లేదు. ఏ ప్రాబ్లం వచ్చినా నాకు వెంటనే తెలుస్తుంది. మరి ఏమై ఉంటుంది? పర్సనల్గా ఏదైనా ఇష్యూ ఉండి ఉంటుందా? ఎలా అయినా రేపు తెలుసుకోవాలి మనసులో అనుకుంటూ ఆలోచిస్తూనే ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు అభి. భానుడి కిరణాలు మోముని వెచ్చగా తాకుతుండగా నిద్ర నుండి మేల్కొని కళ్ళు నలుముకుంటూ పక్కకి చూశాడు విశ్వ. అతని చేతి మీద తల పెట్టుకుని మెడ వరకు బెడ్షీట్ కప్పుకొని ఆమె చేతులు చెంప కింద పెట్టుకుని పక్కకి ముడుచుకుని క్యూట్గా పడుకున్న వర్షను చూడగానే ఆటోమేటిక్గా అతని పెదవులపై అందమైన చిరునవ్వు విరిసింది. ఆమె అందమైన మోముని కిటికీ నుండి వచ్చే సూర్యకిరణాలు స్పృశిస్తుంటే మెల్లిగా వర్షను పక్కకి పడుకోబెట్టి నడుం వరకు బెడ్షీట్ చుట్టుకుని లేచి విండో కర్టెన్స్ క్లోజ్ చేశాడు. విష్ణుమూర్తి ఫోజ్లో ఆమె పక్కన పడుకుని మునివేళ్లతో ఆమె చెంప మీద ముగ్గులు వేస్తూ, వర్ష టైం తొమ్మిదైంది, ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసి పడుకో అన్నాడు. కాసేపు పడుకోనివ్వు బావా, ఫుల్గా నిద్రొస్తుంది, ఈరోజు సండేనే కదా అంది కళ్ళు మూసుకొని అతని స్పర్శకి మొహాన్ని అటూ ఇటూ తిప్పుతూనే. సరే అంటూ ఆమె చెంప మీద ముద్దు పెట్టి విశ్వ టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళగా చెంపను చేతితో తడుముకుంటూ చిన్నగా నవ్వుకుంటూ మత్తుగా నిద్రపోయింది వర్ష. ఫోన్ మోగడంతో గాఢ నిద్రలో ఉన్న నిఖిల్ కళ్ళు తెరవకుండానే టేబుల్పై చేతితో తడుముతూ ఫోన్ తీసుకుని లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు. హలో, ఇంత పొద్దు పొద్దున్నే కాల్ చేశారు అంటూ మత్తుగా అడిగాడు. రే ఈడియట్, నైట్ తాగింది దిగలేదా? ఒకసారి టైం చూడు. అభి మాటలకు మెల్లిగా కళ్ళు తెరిచి ఫోన్లో టైం చూశాడు. అప్పుడే నైన్ థర్టీ అయిందా? నేనింకా తెల్లారలేదనుకున్నారా అన్నాడు నిఖిల్ లేచి కూర్చుంటూ. ఎందుకనుకో, కావ్య ఇంట్లో లేదుగా, అందుకే టైం తెలియట్లేదు నీకు. ఫాస్ట్గా రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరు. రేయ్, ఈరోజు సండేరా, మర్చిపోయావా? నాకు గుర్తుంది, కానీ నైట్ నేను చెప్పిన విషయం నువ్వే మర్చిపోయావు. అవునా, ఏం చెప్పావురా అని తలగోక్కుంటూ అడిగాడు నిఖిల్. ఈరోజు సిస్టమ్ సాఫ్ట్వేర్ అప్డేట్ ఉందని నువ్వు దగ్గరుండి మానిటర్ చేయాలని చెప్పా కదా. చెప్పావా? చెప్పే ఉంటావులే, అయినా వీకెండ్ కూడా ఆఫీస్ ఏంట్రా? ఏడుపు మొహం పెట్టాడు నిఖిల్. రేయ్, సాఫ్ట్వేర్ అప్డేట్ చేసేది వీకెండేరా, network team already work start చేసింది, త్వరగా వెళ్ళు. నాకు ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉంది, అది చూసుకొని వచ్చేస్తాను. ఈరోజు వర్క్ చేసినందుకు నీకు మంచి ట్రీట్ ఇస్తాలేరా. ఆ మాటలకు నిఖిల్ మొహం వెలిగిపోయింది. నిజంగానా? అలా అయితే ఓకే, ఒక అరగంటలో వెళ్తాను, బాయ్ రా. బాయ్, వెళ్ళాక కాల్ మీ. ఫోన్ పెట్టేశాడు అభి. కాఫీ తీసుకున్నానా? వైదేహి పిలుపుకి తలెత్తి చూసి అభి కాఫీ తీసుకోగా పక్కనే కూర్చొని సిప్ చేస్తూ ఉంది వైదేహి. మామ్, డాడ్ లేచారా? ఇంకా లేదు నాన్న, హెడేక్గా ఉందని పడుకున్నారు. అలాగా అనుకుంటూ కాఫీ తాగేసి లోపలికి వెళ్ళిపోయాడు అభి. ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకుని కిచెన్లోకి వెళ్ళాడు విశ్వ.
ఇంట్లో ఇద్దరే ఉండడంతో కవితని పనికి రావద్దని చెప్పాడు. ఇన్స్టెంట్ దోశపిండితో ఎలాగోలా పాట్లు పడి రవ్వ దోశలు చేసి హాట్ బాక్స్లో పెట్టేసి రెండు కప్పుల్లో కాఫీ కలుపుకొని గదిలోకి తీసుకువెళ్ళాడు. ఇంకా పడుకునే ఉన్న వర్షని చూసి చిన్నగా నవ్వుకుని కప్పులు టేబుల్ మీద పెట్టి ఆమె పక్కన కూర్చున్నాడు. వర్ష, కాఫీ ఆమె చెంప మీద తడుతూ పిలిచాడు. మెల్లిగా కదిలి మళ్ళీ పడుకుంది. నిన్నెలా లేపాలో నాకు బాగా తెలుసు అంటూ మెల్లగా ఆమె బెడ్షీట్ లోపల చేయి పెట్టి ఆచ్ఛాదన లేని ఆమె నడుముని టచ్ చేయడంతో చల్లగా తగిలిన అతని చేతి స్పర్శకి తుల్లిపడి టక్కున కళ్ళు తెరిచి చూసింది వర్ష. విశ్వ అల్లరిగా నవ్వుతూ చూస్తుంటే పోబావా అని సిగ్గుపడుతూ మొహం పక్కకి తిప్పుకుంది. కాఫీ చల్లారిపోతుంది, త్వరగా లేవర్ష అని విశ్వ బెడ్షీట్ లోపల నుండి ఆమె నడుముని తడుముతూ ఉంటే మెలికలు తిరిగిపోతూ బావా ప్లీజ్ స్టాప్, లేస్తాను అంది అతని వైపు సిగ్గుతో ఎరుపెక్కిన బుగ్గలతో చూస్తూ. విశ్వ నవ్వుతూ హ్యాండ్ బయటికి తీయగా తన ఒంటి మీద బట్టలే లేకపోవడంతో బెడ్షీట్ ఎదవరకు చుట్టుకొని బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చుంది. కాఫీ తాగి ఫ్రెష్ అవు, టిఫిన్ రెడీ చేశాను, తిన్నాక మళ్ళీ పడుకో. ఆమెకు కప్ అందించి ఎదురుగా కూర్చుని తను సిప్ చేస్తున్నాడు. వేడి వేడి కాఫీ సిప్ చేశాక హాయిగా అనిపించింది వర్షకి. Thank you బావా. వర్ష కొంచెం ముందుకు వంగి అతని పెదవుల మీద చిరు ముద్దిచ్చి వెనక్కి జరిగి అతన్ని ఆర్తిగా చూస్తూ కాఫీ సిప్ చేస్తుంటే ఆమెని చిరునవ్వుతూ చూస్తూ తాను తాగుతూ ఉన్నాడు విశ్వ. హాల్లో ఆరుతో కబుర్లలో పడ్డ అభి మహేంద్ర హడావిడిగా బయటికి వెళ్ళడం చూసి వెంటనే సోఫాల నుండి లేచాడు. వెనకాల వైదేహి రాగా, మామ్ డాడ్ ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతున్న మహేంద్రను చూస్తూ. ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉందని వెళ్ళారు నాన్న అంటూ వైదేహి చెప్పడంతో అలాగే మామ్, నేను కూడా వెళ్తున్నాను, బాయ్ ఆరు బాయ్ అని చెప్పి పరుగులాంటి నడకతో బయటికి వెళ్ళి కార్ స్టార్ట్ చేసుకుని ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. ఉన్నట్టుండి ఏమైంది నాకు మనసులో అనుకుంటూ అలాగే చూస్తూ ఉంది ఆరు. ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ వెళ్తున్న మహేంద్ర వెనకాలే ఫాలో అవుతూ ఉన్నాడు అభి. కార్ ఆఫీస్ రూట్లో కాకుండా వేరే రూట్లో వెళ్తుండడంతో డాడ్ ఇటెక్కడికి వెళ్తున్నారు అనుమానంగా చూస్తూ ఫాలో అయ్యాడు. ఒక అరగంట తర్వాత తమ గ్లాస్ ఫ్యాక్టరీ ముందు కారాపి లోపలికి వెళ్ళాడు మహేంద్ర. ఈరోజు సండే, డాడ్కి ఫ్యాక్టరీలో ఏం పని సందేహంగా చూస్తూనే కొద్ది దూరంలో కారాపి మెల్లిగా లోపలికి వెళ్ళి ఎంట్రన్స్ నుండి లోపలికి తొంగి చూశాడు అభి. లోపల గదిలో ఎవరితోనో మాట్లాడుతూ కనిపించాడు మహేంద్ర. గ్లాస్ షీల్డ్స్ అడ్డుగా ఉండడంతో మహేంద్ర ముందున్న వ్యక్తి అభికి కనిపించట్లేదు.
సౌండ్ కాకుండా మెల్లిగా అడుగులు వేస్తూ ఆ గ్లాస్ షీల్డ్స్ పక్క నుండి మహేంద్ర ముందున్న వ్యక్తి కోసం చూసిన అభికి నిరాశే మిగిలింది. ఆ వ్యక్తి కళ్ళు మాత్రమే కనిపించేలా మొహానికి మాస్క్ వేసుకున్నాడు. చేతిలో ఏవో పేపర్లు పట్టుకుని మహేంద్రకు చూపిస్తూ ఆ ముసుగు వ్యక్తి ఏదో మాట్లాడుతున్నాడు. చేతులు నలుపుకుంటూ మాటి మాటికి మొహంపై చెమటలు తుడుచుకుంటున్న మహేంద్రను చూసి టెన్షన్ పడుతున్నాడు అనే విషయం క్లియర్గా అర్థమవుతుంది అభికి. ఎవడు వాడు? వాణ్ణి చూసి డాడ్ ఎందుకు టెన్షన్ పడుతున్నారు? వాడు డాడ్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడా? కోపంగా ఒక అడుగు ముందుకు వేయబోయేవాడల్లా ఆగిపోయాడు. నో, సమస్య ఏంటో తెలియకుండా తొందరపడడం కరెక్ట్ కాదు. ఒకవేళ బిజినెస్ గురించి బ్లాక్మెయిల్ అయి ఉంటే డాడ్ నాకు చెప్పకుండా ఉండరు. అసలు విషయం ఏంటో తెలుసుకోవాలి అనుకుంటూ మహేంద్ర వాళ్ళు గది నుండి బయటికి వస్తూ ఉండడంతో ఫాస్ట్గా అక్కడి నుండి బయటికి వెళ్ళి కార్ స్టార్ట్ చేసి వాటర్ ప్లాంట్ వెనుక ఆపి వీళ్ళను గమనిస్తున్నాడు అభి. ఆ ముసుగు వ్యక్తి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతుంటే ఫోన్ తీసుకుని నెంబర్ ప్లేట్ కనిపించేలా కార్ ఫోటో తీశాడు అభి. ఆ వెనుకే మహేంద్ర కూడా కార్లో వెళ్ళిపోగా అతన్ని ఫాలో అవుతూ పోలీస్ ఆఫీసర్ భార్గవ్కి ఫోన్ చేశాడు Abhi. Hello, good afternoon Abhimanyu sir, ఎలా ఉన్నారు? గుడ్ భార్గవ్, నేను నీకు ఒక కార్ ఫోటో పంపిస్తాను. ఆ కార్ ఓనర్ అండ్ ఆ కార్ ఎక్కడెక్కడ వెళ్తుంది కంప్లీట్ డీటెయిల్స్ నాకు కావాలి. షూర్ సార్, ఫోటో పంపించండి. నైట్ వరకు మీకు డీటెయిల్స్ పంపిస్తాను. ఓకే భార్గవ్, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, నువ్వే హ్యాండిల్ చేయి, be careful. Okay sir. Abhi phone పెట్టేసి ఆ ముసుగు వ్యక్తి కార్ ఫోటోను భార్గవ్కు సెండ్ చేసి మహేంద్రను ఫాలో అవుతూ వెళ్తున్నాడు. ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఇంటి దగ్గర కారాపి వైదేహి పిలుస్తున్నా వినకుండా లోపలికి వెళ్ళిన మహేంద్ర ఫేస్ వాష్ చేసుకుని వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ గడగడ తాగేసి తల పట్టుకుని బెడ్పై కూర్చున్నాడు. అతని వెనుకే ఇంటికి వచ్చిన అభి కార్ పార్క్ చేసి లోపలికి వెళ్ళి హాల్లో కూర్చున్నాడు. కాసేపటికి డోర్ ఓపెన్ కావడంతో అలికిడికి తల తిప్పి చూసిన మహేంద్ర ఎదురుగా అభిని చూసి కంగారును దాచుకుని మోహంపై నవ్వు పులుముకొని రా అభి అన్నాడు. అభి అతనికి ఎదురుగా చైర్లాక్కుని కూర్చొని, డాడ్, నిన్నటి నుండి మీరు చాలా స్ట్రెస్డ్గా కనిపిస్తున్నారు, ఏదైనా ప్రాబ్లమా అడిగాడు అతని మొహంలోకి తీక్షణంగా చూస్తూ. ప్రాబ్లమా? నాకేం ప్రాబ్లం ఉంటుంది అభి, ఏం లేదు అన్నాడు తడబడుతూ. మిమ్మల్ని చూస్తే అలా అనిపించట్లేదు. నిజంగా ఏదైనా ప్రాబ్లం ఉంటే మీలో మీరు నలిగిపోకుండా టెల్ మీ డాడ్, నేను చూసుకుంటాను అభి అంటుంటే, నిజంగా ప్రాబ్లం ఉంటే నీకు చెప్పకుండా ఉంటానా అభి? జస్ట్ వర్క్ స్ట్రెస్, అంతకు మించి ఏం లేదు, రెస్ట్ తీసుకుంటే I will be all right అన్నాడు నవ్వు నటిస్తూ.
అభి కొన్ని క్షణాలు మహేంద్ర వైపు చూసి సమస్య ఏంటో తనంతట తానుగా మహేంద్ర చెప్పేలా లేడు అని అర్థమై చిన్నగా నిట్టూర్చి, ఓకే డాడ్, మీరు కొన్ని రోజులు ఇంట్లోనే ఉండి హాయిగా రెస్ట్ తీసుకోండి, హెల్త్ ఇంపార్టెంట్, మీరు బాగుంటేనే మేము బాగుంటాం అని చెప్పి బయటికి వెళ్ళబోతూ అడుగు వెనక్కి వేసి, ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి డాడ్, నన్ను దాటి మీ దగ్గరికి సమస్య రాదు. ఒకవేళ వస్తే అది ఎంత పెద్ద సమస్య అయినా దాన్ని మూలాలతో సహా అంతం చేయడానికి మీ కొడుకున్నాడు అని మహేంద్రను సూటిగా చూస్తూ చెప్పేసి అభి బయటికి వెళ్ళిపోగా అభి మాటలకు మహేంద్ర షాకింగ్గా చూశాడు. అంటే అభికి డౌట్ వచ్చిందా లేదా నార్మల్గానే మాట్లాడా? నా ప్రాబ్లం నీకు ఎలా చెప్పను అభి, కన్న కొడుకుతో కూడా చెప్పుకోలేని సమస్య నాది, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అనుకుంటూ బెడ్పై కూలబడ్డాడు మహేంద్ర. గదిలో నుండి బయటకు వచ్చిన ఆరు అభిని చూసి, అభి వచ్చేసావా, కాఫీ ఇవ్వనా అని అడిగింది. లేదారు, ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద ఆఫీస్కి వెళ్తున్నా, నైట్ లేట్ అవ్వచ్చు, టెన్షన్ పడుకో. హా సరే అభి అని తలాడించింది ఆరు. బాయ్ చెప్పేసి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు అభి. ఆరు చిన్నగా నిట్టూర్చి కిచెన్లో ఉన్న వసుధ దగ్గరికి వెళ్ళింది. హలో భార్గవ్, ఒక నెంబర్ సెండ్ చేస్తాను, ఈ త్రీ డేస్ నుండి మాట్లాడిన అన్ని కాల్ రికార్డింగ్స్ నాకు కావాలి. తప్పకుండా సార్, సెండ్ చేయండి. ఓకే భార్గవ్ అని ఫోన్ పెట్టేసి మహేంద్ర ఫోన్ నెంబర్ అతనికి సెండ్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు అభి. కాలింగ్ బెల్ సౌండ్కి చైర్లో కూర్చున్న ఆది లేచి డోర్ తీశాడు. ఎదురుగా మొహానికి స్కార్ఫ్ కట్టుకుని కళ్ళకు గాగుల్స్ పెట్టుకున్న ఆమెను చూసి, ఆమె చేతిలో ఉన్న టిఫిన్ బాక్స్ చూసి, ఓ తినడానికి ఏమైనా కావాలా, వెయిట్ చేయండి అని చెప్పి, ఇక్కడ అడుక్కునే వాళ్ళు కూడా చాలా స్టైలిష్గా ఉన్నారు అని మనసులో అనుకుంటూ లోపలికి వెళ్తుంటే ఆది సార్ అన్న గొంతు వినబడి వెనక్కి తిరిగి చూశాడు. ఎక్కడుంది పిల్ల అని వెనక్కి చూస్తుంటే ఇక్కడ అంటూ గాగుల్స్ తీసి స్కార్ఫ్ తీసింది కృతి. హే కృతి, నువ్వా? ముసుగు దొంగలాగా అలా వచ్చావేంటి? నేనైతే గుర్తుపట్టలేదు అని ఆది పగలబడి నవ్వుతుంటే చిరు కోపంగా చూసి బాక్స్ అతని చేతికి అందించింది. మటన్ కర్రీ, బయట బాగా ఎండగా ఉందని స్కార్ఫ్ కట్టుకున్నాను అంది. ఇంతెండలో కష్టపడి రావడం అవసరమా? ఆది మాటలకు నేనేం కష్టంగా రాలేదు సార్, ఇష్టంగానే వచ్చాను. సండే కదా, అందరూ ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళు ఎవరి పనిలో వాళ్ళు మునిగిపోవడం చూసి వచ్చేశాను. షాప్కు వెళ్ళి ఏదో ఒకటి కొనుక్కుని వెళ్తాను అంది. అయితే నువ్వు దొంగవే అన్నమాట, thanks అని ఆది నవ్వుతూ అంటుంటే చిన్నగా నవ్వుకుని, సరే సార్ నేను వెళ్తాను, మళ్ళీ రేపు వస్తాను అని ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది కృతి. ఇంకా నయం, ఇందాక తనని చూసి నేను మనసులో అనుకుంది బయట కనీసుంటే ఆ పిచ్చి పిల్ల చేతిలో నా పని అయిపోయేది. తనలో తాను నవ్వుకుంటూ లోపలికి వెళ్ళాడు ఆది. ఎవరొచ్చారా, కృతినా? స్నానం చేసి లోపలికొస్తూ అడిగాడు ఉదయ్. ఆరా, మటన్ కర్రీ తీసుకొచ్చింది అంటూ బాక్స్ తీసుకెళ్ళి కిచెన్లో పెట్టాడు.
క్యాబిన్ లోపలికొచ్చిన నిఖిల్ తల పట్టుకుని కూర్చున్న అభిని చూస్తూ, ఏమైందిరా అలా ఉన్నావు అని అడిగాడు. అభి తలెత్తి చూసి, ఏం లేదురా, వర్క్ ఎంతవరకు వచ్చింది అని అడిగాడు. ఫిఫ్టీ పర్సెంట్ సిస్టమ్స్ అయిపోయాయి, ఇంకో త్రీ అవర్స్లో అన్నీ అయిపోతాయి, ఓకేరా అంటూ అభి చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకోగా తన సీట్లో కూర్చున్నాడు నిఖిల్. రాత్రి ఎనిమిది అవుతుండగా భార్గవ్ నుండి మెసేజ్ రావడంతో దానికోసమే ఎదురు చూస్తున్న అభి వెంటనే మెసేజ్ ఓపెన్ చేసి చూశాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఆ మెసేజ్లో ఏముంది? మహేంద్రతో మాట్లాడిన ఆ వ్యక్తి ఎవరు? అభి ఫ్యామిలీలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? ఆది కృతిల మధ్య ప్రేమ చిగురిస్తుందా? వర్ష విశ్వల లైఫ్ ఎలా ఉండబోతుంది? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.